మొన్న బొద్దింక, ఈ రోజు జెర్రీ. శ్రీకాళహస్తి పట్టణంలోని బాలికల బీసీ వసతి గృహంలో ఉదయం టిఫిన్ ఉప్మా తిని అస్వస్థకు గురైన విద్యార్థినులు. ఉప్మాలో జెర్రీ కనిపించడంతో మిగిలిన విద్యార్థులను అప్రమత్తం చేయడంతో తప్పిన ముప్పు. టిఫిన్ తిన్న ముగ్గురు విద్యార్థినులు ప్రభుత్వ ఆసుపత్రికి తరలింపు. విద్యార్థి తల్లిదండ్రులు హాస్పిటల్ ముందర ఆర్తనాదాలు. ప్రతి ఒక్కరూ మనసును కలిసివేసింది ఈ సంఘటన. ఇలా ఒకటి కాదు, రెండు కాదు, కోకలో పెరుగుతున్నా కూడా పట్టించుకుని అధికారులు ఈ సంఘటన గల పూర్తి విచారణ జరిపించి అక్కడ సిబ్బందిపై తగిన చర్యలు తీసుకోవాలని ప్రజలు కూడా కోరుకుంటున్నారు.
అమ్మతో మాట్లాడు, మాట్లాడు. నువ్వు ఏడవకు. నువ్వు ఏడిస్తే వాళ్ళు భయపడతారు, సరేనా? నువ్వు ధైర్యంగా ఉంటే వాళ్ళు భయపడతారు. సరేనా? ఏం కాదు, సరేనా? మేము ఉన్నాం కదా, అందరూ ఉన్నాం కదా, నీకెందుకు కదా, నీకోసమే ఉన్నాం మేమంతా. గమ్మున సైలెంట్ పడుకో.